Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం తమ్మిరెడ్డిపల్లి ఎస్పీ కాలనీలో సమస్యలు అధికంగా ఉన్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. మరీ ముఖ్యంగా గ్రామంలో తాగునీరు, డ్రైనేజీ సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. తమ కాలనీ అభివృద్ధి కోసం కేటాయించిన ప్రభుత్వ స్థలాన్ని కొందరు కబ్జా చేసుకుని తమ నివాసాలకు అడ్డుపడుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ శివకుమార్ మరింత సమాచారం అందిస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Y K T V. నేను మీ శివకుమార్. చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడైతే మనము తమ్మిరెడ్డిపల్లి అర్జునవాడ అనే ఒక గ్రామానికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయని వాళ్ళు మన వైకే టీవీకి సమాచారం ఇవ్వడం ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ ఎస్సీ కాలనీకి సంబంధించి అభివృద్ధి ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ కాలనీకి సంబంధించి ఇప్పుడు దాకా మౌలిక వసతులు కావచ్చు, వారికి ఎటువంటి సదు సదుపాయాలు కల్పించారనే విషయం పైన మనం వాళ్ళతోనే మాట్లాడదాం. అదేవిధంగా దీనికి సంబంధించి కూడా ఇంకో సమాచారం ఏమంటే ఈ కాలనీ డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి ఒక స్థలాన్ని కూడా ఎవరో కబ్జా చేశారని చెప్పేసి కూడా మనకి చెప్పడం జరిగింది. అసలు ఈ కాలనీలో ఏం జరుగుతుంది, అభివృద్ధి ఏ విధంగా ముందుకెళ్తున్న విషయం పైన మనం వాళ్ళతోనే మాట్లాడదాం. ఓకేనా మా మీ ఊరికి సంబంధించి ముఖ్యంగా ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
మాకు ఆ నీళ్ళు సౌకర్యం లేదు. నీళ్లు ఉండాయి, మా ఈదికి రావు, ఇట్లా ఎగబడి పావు పావులు అంత దూరంలో పోయి ఎత్తుకోరావాల. ఇంటింటికి వాళ్ళంతకు వాళ్ళు వేసుకున్నారు.
అంటే ఈ ఈ కాలనీకి సంబంధించి ఇంటికి కొలా వేయలేదా?
ఏ ఇండ్లకి వేసిండ్లేదు, ఇండ్లు కట్టుకు వేసిండ్లేదు. ఈడ డ్రమ్ము పెట్టిండారు. ఆడ గుడ్లు ఉతుక్కునేకి బాత్రూమ్ లేకి ఎత్తుకుపోయి పోసుకుంటాము. తాగే నీళ్ళు కావాలంటే ఓపినంత దూరం పోయి ఎత్తుకురావాల. మా ఎట్లా వాళ్ళు ఎత్తుకురాలేము. ఇంకా కొడుకు కోడలు ఎప్పుడు వస్తారని ఎగ చూసుకొని కూర్చో ఉండాలి.
మా అంటే ఈ సమస్య సంబంధించి మీకు ఎవరన్నా అధికారులు వచ్చి చూడడం కానీ మీకు చెప్పడం?
తాగేకి నీళ్ళు ఎవరు కానీ వచ్చి మీ అతే మీ గతి ఏమి నన్లా ఓట్లకు వస్తారు, గెలిపించుకుంటారు, వాళ్ళంతకు వాళ్ళు ఉంటారు.
అంటే సచివాలయ సిబ్బందులు ఎవరన్నా వచ్చి చూసినారా?
ఎవరే కానీ వచ్చేది లేదు, చూసేది లేదు, ఏమిటికి రారు, వచ్చేదిలే పోయేదిలే.
ఓకే, డ్రైనేజ్ సమస్య అంతా ఏమి ఇక్కడ లేదా?
మా పరిస్థితి ఎట్లుంది, ఈ కాలువ నీళ్ళు పోయి
అంటే మీ కాలనీకి సంబంధించి బోర్ ఏదన్నా ఏర్పాటు చేసినారా?
వేసిండారు వేసిండారు
బోర్ వేసినారు, కానీ ఇక్కడ పైప్ లైన్స్ మాత్రం వేసి కొలా.
కొళాయి లేదు. బోరు మాత్రానికి అప్పుడు నానింటినే పడింది కూడా. అప్పుడు ఇట్లా చేసి నేడు జాములో తోడుకోబోయారు పోలీస్ స్టేషన్ కాటికి. ఒకటే పోతే జయించుకొని వస్తే వేపించుకోండము, నీళ్ళు వస్తాయి. వచ్చినా మాకు రావు నీళ్ళు.
నీకు మీ రావు.
మా ఇంటికల్లా కూడా ఇట్లా రావు ఎగబడి. ఆ పక్క ఉండేవాళ్ళు సొంతంగా ఉండేవాళ్ళు వేపించుకున్నారు. మాకు చెయ్యి జరగలేదు స్వామి. చీట్లు కట్టుకునేకి లేకుండా ఊర్ల చుట్టూ బోర్లు ఇవి మామిడి చెట్లు పెట్టుకున్నారు. కూలీకి పిలిచే నాదులు లేరు.
అంటే మీకు ఉపాధి హామీ పనులు, కరువు పనులు అంతా ఏమీ పెట్టింది లేదా?
అందుకు చీట్లు కరువు పనులకు పిలుస్తా ఉన్నారు, వాళ్ళు వస్తామంటున్నారు, వాళ్ళు రాలేదు. కరువు పనులు
సో మొత్తంగా చూసుకుంటే ఈ కాలనీ మొత్తం అంతా వాటర్ సమస్య అయితే ఎక్కువ ఉంది.
ఇండ్లు చుట్టూ నీళ్ళు, ఈగులు ముసరుతున్నాయి. మూడు దినాలకు ఒకనాడు మా బిడ్డలకు ఒళ్ళు బాగలేకుండా, మాకు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళకి ఈగులు ముసిరి అట్లా దినాము జ్వరాలు ఎత్తుకొని తిరిగి సరిపోతుంది వాళ్ళు చేసే ఉద్యోగాలు.
బ్రదర్, మీ ఊరికి సంబంధించి ముఖ్యంగా ఈ డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే దీన్ని క్లీన్ చేసేది అంతా ఏం చేయలేదు ఇప్పుడు దాకా?
చేసినా కానీ లాస్ట్ వాళ్ళు వేస్ట్ నీళ్ళు మొత్తం ఆవులు కడిగే కాటి ఇంకా ఆవులు పేడ అంతా కడతారు. ఆ వేస్ట్ నీళ్ళు మొత్తం ఇంకా మా వీధుల్లోనే మా ఇంటి ముందనే పోతా ఉంటాయి.
ఓకే.
దాన్ని ఎవరు మేము చిన్నప్పటి ఇంకా మేము ఎంఆర్ ఆఫీస్ కాడికి తిరిగి అన్ని చేస్తే కూడా అద్దె వస్తాం ఇద్దో వస్తాం అంటారు కానీ దాన్ని పట్టించుకునేది కూడా ఎవరు లేరు.
మొత్తం ఎన్ని ఉన్నాయి ఈ కాలనీలో?
ఒక అరవై డెబ్బై ఇండ్లు ఉంటాయి.
అరవై డెబ్బై ఇండ్లు ఉంటాయి.
ఎస్సీ కాలనీ అంతా
అంటే దీనికి సంబంధించి ఈ వీధి లైట్లు కానీ లేకపోతే
వీధి లైట్లు వేస్తున్నారు.
ఆ లైట్లు కూడా పలిగేలే
వేస్తే ఒక వచ్చి రెండు రోజులు మొలతాయి, మళ్ళీ ఇంకా మామూలే.
ఓకే.
రెండేళ్ళు.
అంటే ఈ కాలనీకి సంబంధించి స్కూలు ఎక్కడుంది?
స్కూల్ ఉండింది, ఎగవేదిలో ఉండింది. అది మొత్తం పిల్లలంతా ప్రైవేట్ చదువుతున్నారు. ప్రైవేట్ వాళ్ళు చదువుతున్నారు కాబట్టి స్కూల్ తీసేసినారు. అంటే స్ట్రెంత్ లేదు ఇక్కడ, అందుకని రన్ చేస్తాను లేదు.
అంటే మీరు అంటే మీకు తాగునీటి సౌకర్యం కోసము మీకు ట్యాప్స్ వేయాలనే ఉద్దేశంతో మీరు ఎంపీడీఓని కలవడం కానీ అధికారులు చెప్పినారా?
అన్నీ అయినాయి సార్, అన్నీ చేసినారు.
వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
లాస్ట్ వచ్చి మనకు ఒక బోర్ వేసేసి ఒక పైప్ లైన్ వేసి ఒక ట్యాంక్ కట్టి పెట్టినారు.
ఓకే.
అందుకని ఎవరన్నా ఇప్పుడు వీధుల్లో ట్యాంకులు లేవు, ట్యాపులు లేవు, వాళ్ళు వచ్చి అక్కడ వచ్చి పట్టుకొని పోతారు. తాగేదానికి కావాలంటే కొంచెం దూరం వెళ్ళి పట్టుకొని వచ్చుకోవాలి.
అంటే ఈ నీళ్ళు తాగేదానికి పనికిరావా?
ఉప్పు నీళ్ళు, ఉప్పు నీళ్ళు
ఉప్పు నీళ్ళు. అంటే మొత్తం అంటే తాగునీటి సౌకర్యం కూడా ఈ ఊరికి సమస్యగా ఉంది.
లేదు.
అదేవిధంగా మీకు సంబంధించి ఏదో ఒక కాలనీ ఈ గ్రామ అభివృద్ధి కోసం ఇస్తే ఎవరు ఆక్యుపై చేసుకుని చెప్పింది, అది నిజమేనా?
నిజమే సార్. ఎంతో మనకి అప్పుడు ఇచ్చినారు, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇచ్చినారు. అప్పుడు ఇచ్చిన తర్వాత పట్టాలు ఇచ్చినారు. ఆ జాగా కూడా ఇప్పుడు లేదు. అక్కడ ఏదో కబ్జా చేసినారు అని అంటున్నారు.
ఏమైంది?
ఎవరు దాన్ని పట్టించుకుంటలేదు.
అంటే పట్టాలు ఇచ్చిన తర్వాత మీరు అక్కడ ఇల్లు అంతా నిర్మాణం చేసుకోలేదా?
మనకి ఎవరు ఇవ్వలేదు కదా, ఇంకా మనకి ఇల్లు శాంక్షన్ కాలేదు, ఏమి చేయలేదు. నెక్స్ట్ ప్రభుత్వం మారిపోయింది, దాన్ని చేసినా కూడా పట్టించుకుంటాం లేదు, ల్యాండ్ చూపించలేదు.
మీకు పట్టాలు అయితే ఇచ్చినారు తప్ప ల్యాండ్ చూపించలేదు.
ఇంకా
చూపించింది ఒక చూపించిన ల్యాండ్.
అక్కడ చూపించినారు. అది ఇప్పుడు ప్రెసిడెంట్ వాళ్ళు సొంత వాళ్ళు మళ్ళీ వాళ్ళు వాళ్ళు పెట్టుకొని చేసుకుంటారు.
ఓకే ఓకే. ఈ తమ్మిరెడ్డిపల్లి ఎస్సీ కాలనీకి సంబంధించి గ్రామ అభివృద్ధి కోసం అంటే కొత్తగా కేటాయించిన లేఅవుట్లో మనం ఉన్నాం ఇప్పుడు. ఇదే లేఅవుట్ ఇక్కడ. అంటే ఇక్కడే ఈ గ్రామ అభివృద్ధి కోసం అని చెప్పేసి ఇంటి పట్టాలు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి ఇచ్చినటువంటి ఈ ప్లేస్ని కూడా కొంతమంది ఆక్యుపై చేసుకునేసి ఈ కాలనీ డెవలప్మెంట్కి అడ్డుపడుతున్నారనే ఉద్దేశంతో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ దీనికి సంబంధించి ఏదైతే ఆ గ్రామ అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి లేఅవుట్ని, ప్రభుత్వ లేఅవుట్ని కూడా ఆక్యుపై చేసుకుని చెప్పడం జరిగింది. మరి ఎవరు ఆక్యుపై చేసుకున్నారు, ఇక్కడ ఎంతమందికి పట్టాలు ఇచ్చారనే విషయం పైన మనం వాళ్ళతోనే మాట్లాడదాం.
ఓకేనా.
మా ఈ లేఅవుట్లో మొత్తం ఇప్పుడు దాకా ఎంతమందికి ఇచ్చినారమ్మా ఫ్లాట్లు?
ముప్పై నాలుగు మందికి ఇచ్చిండారు సార్.
ముప్పై నాలుగు మందికి పట్టాలు పట్టాలు ఇచ్చినారు.
ముప్పై ఆరు ఇచ్చిండారు సార్.
ముప్పై నాలుగు మందికి. అంటే పట్టాలు ఇచ్చిన తర్వాత మీరు ఇల్లు కట్టుకోలేదు అయితే వచ్చి
లేదు సార్, కట్టిన సిమెంట్ రాళ్ళు తోలిండే కూడా నాటిండే కూడా దెబ్బేసిండారు చూడు.
నాటిని కూడా దెబ్బేసినారు,
దెబ్బేసినారు సార్. మళ్ళీ యారే వాళ్ళు వచ్చి దున్ని దున్ని సదరం చేసిండారు.
సరం చేసుకునేసినారు. ఇప్పుడు మీకు దీనికి సంబంధించి మీకు ఏం న్యాయం కనుక్కున్నారమ్మా మీరు?
మాకు ఇండ్లు కావాలి సార్.
ఇండ్లు కావాలా ఇక్కడ?
కాలనీ ఇండ్లు కావాలా. ఆ మాలపల్లి చూస్తే ఎట్లుండ ఇండ్లు, అందుకు మాకు కావాలి సార్ ఇండ్లు.
దారి కూడా లే మాల్ప.
ఇక్కడ మీరు మీకు మీరు కానీ ఇక్కడ ఇల్లు కట్టుకుంటే మీకు సౌకర్యంగా ఉంటుందమ్మా?
సౌకర్యంగా ఉంటుంది సార్.
ఉమ్.
మాకు ఈడే కావాల.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు మీకు ఇంటి పట్టాలు ఇచ్చిన తర్వాత ఇట్లా ఆక్రమించుకున్నారని చెప్పేసి ఇప్పుడు దాకా అధికారుల గురించి చెప్పినారమ్మా మీరు? అధికారులకి చెప్తే కూడా ఏమన్నా వచ్చినారా?
లేదు సార్, ఎవరు రాలేదు.
ఉమ్. అంటే అధికారులు తెలుసా కానీ ఇక్కడ ఆక్రమించుకున్నారు?
తెలుసు, ఎవరు రాలేదు.
సర్పంచ్ చెప్పినాము.
చెప్పినాం.
అవును, సర్పంచ్కి చెప్పినారా?
చెప్పినాం సార్.
ఉమ్. కానీ ఇక్కడ వచ్చి ఏం స్ప- స్పందించరా?
ఏమి మాట్లాడలే, ఎవరు చెప్పలే.
ఉమ్. ఆ బ్రదర్, మీ ఊరేనా?
యా, ఈ ఊరు.
మీకు కూడా ఇక్కడ ఇంటి పట్టా శాంక్షన్ చేసినారా?
యా, ఇచ్చారు. మా పెద్దమ్మలకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఆ, మా ఊర్లో చాలా మందికి ఇచ్చారు. అక్కడ మా ఎస్సీ కాలనీలో రోడ్ సౌకర్యం లేదు.
ఉమ్.
ఈ అక్కడ అంటే ఏం బాగాలేదు, చాలా చి- చిన్న చిన్న ప్లేస్లు అని చెప్పేసి ఊరందరికీ అంటే మా ఎస్సీ కాలనీ వాళ్ళకి మాకు ఆ, ఒక కాలనీ లాగా కావాలి అని అడిగితే ఇక్కడ శాంక్షన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఒక థర్టీ ఫోర్ పట్టాస్ దాకా ఇచ్చినట్లున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ, ఎనభై ఎనభై ఐదు దాకా లేఅవుట్ వేశారు ఇక్కడ, ఫ్లాట్లు వేశారు.
ఉమ్. ఓకే.
ఆ, అక్కడ ఇండ్లు కట్టుకోవడానికి ప్లాన్ చేసుకున్న టైంలో ఇక్కడ వేరే ఎవరో ఇక్కడ వచ్చేసి ఆ, ఆక్రమించుకున్నారు అని చెప్తాను.
ఉమ్. సరే, ఆక్యుపై చేసుకున్న తర్వాత సర్పంచ్ చెప్పడం కానీ మీరు అధికారులు మళ్ళీ స్పందన ఏ విధంగా ఉంది?
యా, ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేశామండి. స్పందన అయితే ఏం లేదు. వాళ్ళు మాకు చెక్ పవర్ లేదు అంటున్నారు. ఊర్లో అట్లీస్ట్ లైట్ వేయడం అంటే లైట్ వేయమని చెప్తేనే బర్న్ అయిపోయిన లైట్లు, వీధి లైట్లు, చెక్ పవర్ లేదు మేము చేయలేము అని చెప్తున్నారు.
ఉమ్. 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 అంటే ఎంపీడీఓ అధికారికి కానీ లేకపోతే చెప్పడం ఏమైనా చేసి
అంటే ఇన్ఫార్మ్ అయితే చేసాము, యా, స్పందన అయితే లేదు.
కానీ స్పందన ఉమ్. మరి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినారా?
యా, ఎమ్మెల్యే దృష్టికి మనం ఆ, లేదండి.
ఉమ్.
మనమైతే మన గ్రామ అధికారుల దగ్గరికి అయితే ఇన్ఫార్మ్ చేసాం, ఏ స్పందన లేదు.
కానీ స్పందన
వాళ్ళు ఖచ్చితంగా మాకు చెక్ పవర్ లేదని చెప్తున్నారు.
ఓకే.
సో
అంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ చేస్తే గ్రామ అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది అనుకోవచ్చా?
చాలా బాగుంటుంది. రో రోడ్డు కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది అందరికీ.
ఉమ్.
అండ్ ఒక ప్లాన్డ్ ఒక లేఅవుట్ లాగా చేసుకోవచ్చు ఇక్కడ.
ఉమ్.
అక్కడైతే అట్లా ప్లాన్ ఏం లేదు, వాటర్ సౌకర్యం కూడా అక్కడ సరిగా లేదు. కాబట్టి ఇక్కడైతే అందరికీ బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో ట్రై చేస్తే లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బట్ ప్రజెంట్ అయితే ఎవరో దీన్ని ఆక్యుపై చేస్తారో అది ఎవరని మాకు తెలియడం లేదు. దానికోసం వైకేటీవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము, ఇది కొంచెం ఏదైనా సొల్యూషన్ ఇస్తారని చెప్పేసి.
ఉమ్. ఓకే ఓకే మనం చూసుకోవచ్చు.
యా.
ఎందుకంటే గ్రామ అభివృద్ధి అనే విషయం కూడా మన గ్రామస్తులు చెప్తున్నారు. సో దాంట్లోనే భాగంగా ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఉంటే ఆ ప్లేస్ కంటే మాకు ఈ ప్లేసే కొంచెం బెటర్గా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళ ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి గ్రామ అధికారులు కూడా వెంటనే స్పందించి దీన్ని ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో ఆక్యుపై కాకుండా కూడా గ్రామ డెవలప్మెంట్ కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాల్లో ఈ గృహ నిర్మాణాలు కూడా చేపట్టాలని అయితే మనకు వాళ్ళు చెప్తున్నారు. మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది.
ఇటువైపు సిమెంట్ రాళ్ళు నాటినారు. కొన్ని నాటినారు, కొన్ని పెరికేసినారు.
చాలా.
ఇప్పుడు ఉప సర్పంచ్ అప్పుడు సర్పంచ్ ఉప ఎన్నిక ఇప్పుడు.
Audio record.
Okay, voice of ఆంధ్రాకు సంబంధించి chittoor జిల్లా ప్రజలైతే పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారు పది లక్షల కోట్లు తెచ్చామనే విషయం పైన పూర్తిగా అయితే మద్దతు తెలుపుతున్నారు. సో అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాల్లో కావచ్చు, అన్ని విధాల అభివృద్ధి పథంలో కూడా తీసుకెళ్తారని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ నారా లోకేష్ గారు చెప్పినట్లు పది లక్షల కోట్లు తేవడం పైన, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేదానిపైన ప్రజలైతే ఆసక్తికరంగా అయితే ఉన్నారని చెప్పి అయితే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంకా రాబోయే రోజుల్లో అభివృద్ధి పథంలో కూడా తీసుకెళ్తారని చెప్పి అయితే వాళ్ళు మాటలు అయితే చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సీనుతో శివకుమార్, వైకే టీవీ, chittoor district.
ఓకేనా?
అన్నా, మీ గ్రామానికి దారి సమస్య కూడా ఉందని చెప్తున్నారు, వాస్తవమేనా?
వాస్తవమే సార్.
ఏమైంది అది?
ఇప్పుడు పైప్ లైన్ వచ్చింది సార్ ముందు, అట్లా ఆ ఎగవిన్ వాళ్ళకంతా అట్లా వచ్చి ఇటు దూరి ఇటు పోతా ఉంది సార్ ఎస్సీ కాలనీకి.
ఎస్సీ కాలనీ.
అదేమైందంటే ఇప్పుడు ఆడ కట్ చేసేసి వాళ్ళు ఆడ గుణాత్తం వేసేసి ఆడికి మాది
ఎందుకు కట్ చేసినారు అతవా?
వాళ్ళ పట్టానేల
పట్టానేలా అంటా ఉన్నారు సార్.
ఓకే, అంటే మీరు మీ గ్రామంలోకి రావాలంటే ఖచ్చితంగా వాళ్ళ పట్టణాలు రావాలా?
అవును సార్, రావాలంటా ఉన్నారు సార్ వాళ్ళు. మళ్ళా పైప్ లైన్ అడిగితే మేము వీళ్ళు అడిగినారు సార్, వీళ్ళు అడిగినారా లేదన్నా, వీళ్ళు అడిగినారు సార్.
తొక్కుంది సార్ వెనక
వీళ్ళు వీళ్ళు అడిగితే మాది ఇది పట్టానేలా ఇట్లా ఇంకా ఇట్లా వేద్దాం అని చెప్పినారు సార్.
అంటే ఇప్పుడు వాళ్ళు కానీ ఇక్కడ క్లోజ్ చేస్తే మీకు దారి లేదు మీ ఊరికి.
లేదు సార్, లేదు సార్,
పూర్తిగా లేదు.
అంటే ఈ సమస్య మీరు ఎవరైనా చెప్పినారు అధికారులకి ఇప్పుడు దాకా?
అందరికీ నువ్వు చెప్పిన
ఎవరికి చెప్పలేదు సార్. ఇప్పుడు పోతానా వస్తానా అంతే సార్. ఈ లైవ్ వచ్చింది అది మీరు వచ్చినారు కదా, దానికోసం ఇప్పుడు మీరు ఏమన్నా చేయాలంటే చేయండి.
ముందంతా కూడా చెప్పినాం.
ఓకే.
వాళ్ళని కూడా వేయలేదు సార్. ఆడి దాకా ఉంది సార్ పరంబోకి వాళ్ళ ఇంటి దీని వరకు.
సిమెంట్ రోడ్డు ఎక్కడి నుంచి వేయాలంటే ఏ నెల.
వాటిని ఇంకా మళ్ళీ ఆడికి వేసుకుండా మాకు ఇక్కడ వేద్దామని కూడా చెప్పిన అది సస్పెండ్ అయిపోయింది సార్.
ఓకే.
అది సార్.
tamireddypalli ఎస్సీ కాలనీకి సంబంధించి కూడా మనము వారి మాటల్లో విన్నాం. ఇప్పుడు కూడా అభివృద్ధి నేర్చుకోకుండా డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, తాగునీరు కావచ్చు, లేకపోతే ఇంటి సౌకర్యం కావచ్చు, అనేక విధాల సమస్యలు అయితే ఈ కాలనీలో ఉన్నాయని చెప్పేసి అయితే వాళ్ళ మాటలు మనకు చెప్పారు. మరి ఏమైనా కానీ అధికారులు వెంటనే స్పందించి ఇప్పటికైనా వీళ్ళ సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం దిశగా వెళ్ళాలని చెప్పేసి కూడా మా వైకే టీవీకి వారి ఆవేదన రూపంలో అయితే వ్యక్తం చేయడం జరిగింది. మరి అధికారులు వెంటనే స్పందించి ఈ కాలనీ అభివృద్ధి కోసం ముందుకు వస్తారని చెప్పేసి కూడా వారైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి అధికారులు స్పందన వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా వారు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సీనుతో శివకుమార్, వైకే టీవీ, chittoor district.